యిర్మీయా గ్రంథము 17 అధ్యాయం 9వ వచనం చూడండి ఒకసారి. 17 అధ్యాయం 9వ వచనం, యిర్మీయా 17:9.
హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది.
హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది. హల్లెలూయా. ఏదండి మోసకరమైనది? హృదయము చాలా మోసకరమైనది. ఎటువంటిదంటే బలంగా ఉన్నటువంటి వ్యక్తినైనా బలహీనపరిచి జబ్బు వ్యక్తిలాగా, రోగంతో ఉన్నటువంటి వ్యక్తిలాగా చేసేది ఏంటి? ఏంటి చెప్పండి? హృదయం. దేవునికే స్తోత్రం.
హల్లెలూయా.
సంతోషంగా నవ్వుతున్నటువంటి వ్యక్తిని పిలిచి ఒక బాధాకరమైన మాట అంటే ఆయన గెంతుతాడా? నవ్వుతాడా? ఎందుకు? బాగా ఉన్నాడు, యవన మీద ఉన్నాడు కుర్రోడే, బాగా గెంతుతాడు, హుషారుగా ఉన్నాడు, గెంతుతాడు, మంచిగా పాటలు పాడుతాడు, ఉద్యమంగా ఉన్నాడు, హుషారుగా ఉన్నాడు. కానీ అతనికి బయటికి పిలిచి ఒక మాట అంటే, ఆ బాధాకరమైన మాట అంటే వాడు గెంతగలడా? పాడగలడా? ఎందుకు చెప్పండి? అక్కడ అతను ఎంత బలవంతుడైనప్పుడు కూడా బలహీన పడిపోతాడు. శరీరం బలహీనం కాదు, మనస్సు, హృదయము చిన్నపోతుంది. హల్లెలూయా. ఎంత గొప్పవాడైనా, ఎంత బలవంతుడైనా, ఎంత బలంగా ఉన్నా, ఎంత లావుగా ఉన్నా శరీరం బలంతో సంబంధం లేదండి. ఆత్మ బలం ఎక్కువగా ఉండాలి. ఏది ఉండాలా? ఆత్మీయ బలము ఎక్కువగా ఉండాలి. హల్లెలూయా. దేవునికే స్తోత్రం. దేవునికి వాక్యమైనటువంటి బలము నీలోనే శక్తి, దేవునికి వాక్యమైన శక్తి నీలో ఉన్నట్లయితే నువ్వు ఎవరేమన్నా పట్టించుకోవు, బలహీన పడిపోవు. హల్లెలూయా. కనుక ఏంటంటే ఈ హృదయం చాలా మోసకరమైనది. ఎవరిని మోసం చేస్తుంది? ఎవరిని? దానికి ఎవరైతే హెచ్చరికగా వదిలేస్తారో వారినే మోసం చేస్తుంది. హల్లెలూయా. దేవునికే స్తోత్రం. కనుక మన హృదయాన్ని చాలా జాగ్రత్తగా, చాలా జాగ్రత్తగా ఏం చేయాలి? భద్రపరచుకోవాలి. హృదయాన్ని వచ్చిన ఆలోచనలన్నింటినీ మన పరిగణలోకి తీసుకోకూడదు. చెడ్డవైన వదిలేయాలి, మంచిదాన్ని మనము అనుసరించాలి. దేవునికే స్తోత్రం.
ప్రభునందు ప్రియులారా, హృదయం అన్నిటికంటే oమోసకరమైనది. అది ఎటువంటిది? ఘోరమైన, ఘోరమైన వ్యాధి గలది. పిలిస్తే పలకరు, నవ్వితే నవ్వరు, పాడితే పాడరు. ఎందుకు? బలం లేదా? బలం ఉంది. ఒంట్లో బలం లేదా? బ్లడ్ ఉంది. నరాల బలహీనత కాదు, కానీ మనస్సు ప్రశాంతంగా లేదు. మనస్సాక్షి కోల్పోయాడు, మనస్సాక్షి కోల్పోయాడు. ఈ లోకంలో ఎవరికైనా కావాల్సింది ఏంటో తెలుసా? డబ్బు, బంగారం, వెండి, ఇది వెలగల నగల ఆస్తులు అక్కర్లేదు. మనశ్శాంతి అనేది చాలా ప్రాముఖ్యం, అందరికీ అది కావాలి. ఇది లేకపోతే ఎంత ఉన్నా వేస్ట్, అవసరం లేదు. దుఃఖంతో ఉన్నవాడికి చికెన్ బిర్యానీ తీసుకెళ్తే తింటాడా? అది సంతోషమా? కాదు. వాడికి అప్పుడు ఏం కావాలి? అతనికి మనశ్శాంతి కావాలి. అందుకు కొంతమంది కోపం మీద ఏమో తెలిసిన, నీకేంటి కావాలి, ఏంటి కావాలంటే నాకు కొంచెము చెప్పండి, మనశ్శాంతి కావాలి, నన్ను ఒంటరిగా విడిచిపెట్టండి అంటారు. హల్లెలూయా, దేవునికే స్తోత్రం. కనుక మనిషికి ఇప్పుడు ఏంటి కావాల్సింది? శాంతి, సమాధానము, సంతోషము, ఆనందము. హల్లెలూయా. అవి ఉండాలంటే నువ్వు ఆత్మశక్తితో నింపబడాలా, ఆత్మశక్తితో నింపబడాలా. నీ హృదయంలో వాక్యం ఉండాలా, నీ మనసులోనే వాక్యం ఉండాలా. ఆ వాక్యం ఉంటే నీకు ఈ శరీర బలహీనతని పట్టించుకోదు, ఎవరు ఏమంటే మాటలు కూడా పట్టించుకోదు. హల్లెలూయా, దేవునికే స్తోత్రం. ఎందుకంటే చాలా ఇది లోకం కాబట్టి చాలామంది పలకొండలకి కర్రలతో పొడుస్తూ ఉంటారు, కర్రలతోనే పొడుస్తూ ఉంటారు. చూడండి, రెండవ తిమోతి రాసిన పత్రిక 2వ అధ్యాయము, రెండవ తిమోతి 2వ అధ్యాయము 16వ వచనం, 16వ వచనం చదవండి అమ్మా. లేటా?
అపవిత్రమైన వట్టి మాటలకు
అపవిత్రమైన వట్టి మాటలకు నువ్వు విముఖుడవై ఉండకు.
విముఖుడవై ఉండుము. అట్టి మాట్లాడువారు మరి ఎక్కువగా భక్తిహీనులగుదురు.
అట్టి మాట్లాడిన వారు ఎక్కువగా భక్తిహీనులు అవుతారు. హల్లెలూయా. మరి బైబిల్ చెప్తుంది ఏంటంటే, విస్తారమైన మాట్లాడటం వలన దోషం ఉండక మానదు. హల్లెలూయా. ఒక దగ్గర నలుగురు కూర్చున్నారు అనుకోండి, వాళ్ళు ఏమేమో మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ ఎవరి మాట ఒక మాట, అది మంచి మాట అయినప్పుడు కూడా వాళ్ళకి ఎలాగ అర్థమవుతుందో తెలిసిన, వాళ్ళ మధ్యన ఎవరున్నారు?
అపవాది ఉంది. వీళ్ళు ఎలాగైనా నిన్ను గలిబిలి చెయ్యాలా, వీళ్ళ మధ్యన మంట పెట్టాలన్నటువంటి ఆలోచన కలిగి వాళ్ళు ఉంటారు. కాబట్టి నువ్వు మంచి మాట ఆడినా వాళ్ళకి ఎలా కనబడుతుంది? చెడ్డ మాటగా అర్థం చేసుకుంటారు. చెడ్డ మాటగా అర్థమవుతుంది. కాబట్టి అక్కడ ఏటవుతుంది? మంట పడుతుంది, అగ్గి పడుతుంది. ఇక నా సహవాసం ఉంటుందా? మనిషి ఒకరు చెదిరిపోయి గందరగోళం అయిపోతుంది. కనుక ఏంటంటే ఒట్టి అపవిత్రమైనటువంటి మాటలు వినకూడదు. ఆ మాటలకు మనము లోబడిపోకూడదు. ఈ రోజుల్లో చాలా మంది చూసినట్లయితే చెప్పుడు మాటలు చాలా చక్కగా వింటారు, చెప్పుడు మాటలు వింటారు. హల్లెలూయా. కనుక ఆ మాటలు మనల్ని ఎంతగానో బలహీనపడతా చేసిన ఆత్మీయ జీవితాన్ని నాశనం చేస్తాయి. ఆత్మీయ జీవితాన్ని, ఆత్మీయంగా మనం ప్రార్థన చేసిన ప్రార్థనని, ఆత్మీయంగా మన ఎదుగుదలని, మనకు బలమైనటువంటి విశ్వాసాన్ని ఆ వినడం వలన, ఆ యొక్క మాట వలన ఏంటి మన బలహీన, మనక ఆత్మశాంతి కోల్పోతాము, మన ఆత్మీయత పోద్ది, ప్రార్థన జీవితం పోద్ది, దేవుని విశ్వాసము కోల్పోతాము. హల్లెలూయా. కనుక ఒట్టి మాటలకు అందరూ కదా, ఏయ్ అర్థం పర్థం మాట్లాడకు, అవి ఒట్టి మాటలు. కొంతమంది ఏదో మాటలు ఏదైతే అక్కడ సందర్భం ఒకటి, వాళ్ళు మాట్లాడుతున్న మాటలు ఒకటి. ఆ పక్కన వాడు ఏంటంటాడు విన్నాడు. ఇప్పుడు అవసరమా? అవసరమైన మాటలు ఇక్కడ ఆడకూడదు. ఎప్పుడైతే వాళ్ళు గసిరావో అక్కడ ఉన్నటువంటి అపవిత్రాత్మ దూరంగా వెళ్ళిపోతుంది. లేదా అందరూ కూడా ఒక్కలాగా ఉన్నారు అనుకో, వాళ్ళని పొగరాజిపోద్ది. ఏంటి రాజిపోద్ది? పొగరాజిపోద్ది. పొగరాజు ఏడవుతుంది? ఆ మంట వచ్చి కాలిపోద్ది. హల్లెలూయా. దేవునికే స్తోత్రం. అందుకే అపవిత్రమైన ఒట్టి మాటలకు మనము చెవులు ఎక్కకూడదు. హల్లెలూయా. ఏ రమ్మి రమ్మి రమ్మి, ఇందుకేట అన్న చెప్పి మర్చిపోయినా పని పోయి పని రమ్మి రా. హల్లెలూయా. అలాంటి ఒట్టి మాటలు నువ్వు అవకాశం ఇచ్చావనుకో, అపవాది నీలో దూరిపోయి ఏంటి పెద్ద ప్రళయము పుట్టించేస్తుంది. కనుక ప్రియులారా, దేవుని నామమున వందనాలు స్తోత్రములు. ఒట్టి అపవిత్రమైనటువంటి పనికిరాని మాటలకు మనము ప్రాధాన్యత ఇవ్వకూడదు. దేవుని మాటకు మాత్రం మనం చెవి యొగ్గాల. అందుకనగా మంచి అన్నది పెంచమన్నా ఒట్టి మాటలు కట్టి పెట్టు. అటు అన్నింటినీ కూడా పక్కన పెట్టి, అలా ఒట్టి మాటలన్నీ పక్కన పెట్టి మంచిదాన్ని మనము పరిగణలోకి తీసుకోవాలా. అప్పుడు మనం దీవిస్తాము. చూడండి, లోకంలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, ఉంటుందా ఉండదా? ఆ మంచిని మనము తీసుకోవాలి కానీ చెడు మనము తీసుకోకూడదు. హల్లెలూయా. మంచి వాళ్ళని చూసి మంచిగా జీవించాలా, మంచిగా బ్రతకాలా. అంతేగాని చెడ్డ వాళ్ళని చూసి మనము వాళ్ళు చెడిపోతున్నారు కదా, ఆడ దేవుళ్ళకి వస్తారా, వాటిలో అపవిత్ర ఆత్మ ఉంది, నీలో పరిశుద్ధాత్మ ఉంది, నువ్వు పోగొట్టుకుంటావా? నీ జీవితాన్ని నాశనం చేసుకుంటావా? చెప్పు. దానివల్ల నువ్వే కాదు, నీ కుటుంబము, నువ్వు సాతానికి బలైపోతే చాలా నష్టపోతావు. హల్లెలూయా. చూడండి ఒకసారి, నువ్వు దేవుని మాట ప్రకారం జీవించినట్లయితే, నువ్వు నీలోని దేవుని మాట ఉన్నట్లయితే అటువంటి మాట నువ్వు చెవి యొగ్గవు, అటువంటి మాటకు ప్రాధాన్యత ఇయ్యవు. నువ్వు దేవుని పక్షాన్ని ఎప్పుడైతే ఉన్నావో దేవుడు నీకు ఎటువంటి మేలు చేస్తాడో తెలిసిన 43వ కీర్తన 7వ వచనం చదవండి. 43వ కీర్తన 7వ వచనం త్వర త్వరగా చదవాలి. 43 కీర్తన 7వ వచనం. హల్లెలూయా. దేవునికే స్తోత్రం.
ఐదవ
హల్లెలూయా. దేవునికే స్తోత్రం.
హల్లెలూయా.
43:3 చదువు.
నీ వెలుగును
నీ వెలుగును నీ సత్యమును.
నీ సత్యమును భయము ఏక చేయును. అవి నాకు
హల్లెలూయా. 43 ఎన్ని ఉన్నాయి? 5 వచనాలు ఉన్నాయి.
నా ప్రాణమా, నీవేళ కృంగి ఉన్నావు, నాలో నీవేళ తొందరపడుచున్నావు. దేవుని యందు నిరీక్షణ ఉంచుము,
దేవుని యందు నిరీక్షణ ఉంచము.
ఆయన నా రక్షణకర్త.
దేవుని యందు నిరీక్షణ ఉంచము. నిరీక్షణ అంటే దేవుని కొరకు నువ్వు ఎదురు చూడాలా, దేవుని యందు విశ్వాసం ఉంచాలి. మారు మనసు పొందుకొని దేవుని కొరకు నువ్వు నిరీక్షణ కలిగి ఉండాలి, ఎదురు చూస్తూ ఉండాలి. దేవుని కొరకు మనము ఎదురు చూసే వరకు ఉండాలి.
ఆయన నా రక్షణకర్త,
నీవు కృంగిపోకూడదు, ఆయన నా రక్షణకర్త.
నా దేవుడు. ఇంకను నేను ఆయనను స్తుతించెదను.
హల్లెలూయా. దేవునికే స్తోత్రం. దేవునికే స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక ప్రియుల దేవుని నామమున వందనాలు, స్తోత్రములు. మన నీతిని మనకి వేరే దేవుని ఉన్నటువంటి మనం పొందుకున్నటువంటి వ్యక్తిని మనము మన సత్యాన్ని ఎప్పుడు కూడా విడిచిపెట్టకూడదు. దేవుని కొరకు మనము నిలబడాలి. దేవుని కొరకు మనము నిలబడాలి. మనం వెలుగు సముద్రమే, చీకటి సముద్రమా?
వెలుగు.
ఎవరమే వెలుగు సముద్రం కాబట్టి తెలిసి తెలిసి మనము చీకటిలోనికి వెళ్ళకూడదు. చీకట్లో ఏటుంటాయో ఎవరికి తెలియదు. రాయి ఉండొచ్చు, ముళ్ళు ఉండొచ్చు, కర్ర ఉండొచ్చు. కనుక తెలిసి తెలిసి ఎవరి చీకటిలోని అడుగు పెట్టరు. కాబట్టి మనము దేవుని వెలుగు సంబంధం దేవుని బిడ్డలం కాబట్టి మనము దేవుని కొరకు మనము నిరీక్షణ కలిగి ఎటువంటి బాధ వచ్చినప్పుడు, ఎటువంటి మాటలు వచ్చినప్పుడు కూడా మనం కుంగిపోకూడదు, ఎటువంటి బాధ పడకూడదు. ఎందుకంటే మనం రక్షించేవాడు మన దేవుడు. మనం కుంగిపోయినప్పుడు ఏంటి, కుంగిపోయినట్లయితే దేవుడు మనల్ని మనము బలహీనపరుచుకున్నట్లు ఉంటుంది. కుంగిపోకూడదు. మన దేవుడు సర్వశక్తిమంతుడు కాబట్టి నిన్ను నమ్ముకున్న దేవుడు అసమర్థుడు కాదు, ఆయన సమర్థుడు అని మనం నమ్మాలి. మనం నమ్ముకున్న దేవుడు అసమర్థుడు కాదు, అది చేతకానివాడు కాదు, ఏదైనా సాధించగల సమర్థుడు. నా కొరకు మేలు చేసినటువంటి దేవుడు, నన్ను రక్షించే దేవుడు, నన్ను నడిపించే నాయకుడు. కనుక నేను దేనికి భయపడను అనేటువంటి ధైర్యం మనలో ఉండాలి. ఉండాలంటే మనలో దేవుని యొక్క వాక్యము నాటబడాల, వాక్యం మనము మనలో స్థిరపరచబడాల. మన హృదయాన్ని మనము చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. హల్లెలూయా. అప్పుడే మనము స్థిరపరచబడతాము, దేవునికి మనము లోబడతాము, దేవునికి వాక్యానుసారంగా మనం జీవించగలుగుతాము. హల్లెలూయా. దేవునికే స్తోత్రం. హల్లెలూయా. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్, ఆమేన్.